శ్రీకాకుళం జిల్లాలో మోంథా తుఫాన్ కారణంగా గత రాత్రి నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఈ పరిస్థితిపై జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు మాట్లాడారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఎనభై నాలుగు తుఫాను పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. నదీ తీర ప్రాంతాలు, సముద్ర తీరంలో మత్స్యకార గ్రామాల్లో సీనియర్ అధికారులను మోహరించామన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రెండు వందల యాభై ఏడు గ్రామాలను గుర్తించి అక్కడి ప్రజలను తరలించడానికి నాలుగు వందల తొంభై వాహనాలను సిద్ధంగా ఉంచామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్ అధికారిని కేవీఎన్ చంద్ర చక్రధర్ బాబును జిల్లాకు నియమించగా ఆయన వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
మోంథా తుఫాన్ ప్రభావం వలన శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు ఉదయం నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ఎల్లుండ కూడా చాలా భారీ వర్షాలు అలర్ట్ ఉంది జిల్లాకి. ఈ సందర్భంగా ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్ గారిని ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. శ్రీ చక్రధర్ బాబు గారు నిన్న మన జిల్లాకు రావడం జరిగింది. జిల్లా అధికారులందరితోటి కూడా సమావేశం నిర్వహించి రివ్యూ మీటింగ్ తీసుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే ప్రజల్ని అప్రమత్తం చేసి, అలాగే ఫిషర్మెన్స్ని అప్రమత్తం చేసి పంటలకు కూడా ఎటువంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు సూచించారు. అదేవిధంగా గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు, కలెక్టర్ గారు కూడా ఫీల్డ్ విజిట్ చేస్తున్నారు. ఈరోజు ఉదయం కూడా మనకి సీఎం గారు వీసీ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా జిల్లా అధికారులు అందరితోటి కూడా మళ్ళీ స్పెషల్ ఆఫీసర్ గారు సమావేశం నిర్వహించి ఎటువంటి విపత్తునైనా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం. అత్యవసర పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం ఆ control room twenty four hours కలెక్టరేట్లోని మండలాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒక ఎనభై రీహాబిలిటేషన్ సెంటర్లు సైక్లోన్ బిల్డింగ్స్ కాకుండా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి పంచాయతీకి ఒక రీహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం. అక్కడే కూడా ఫుడ్ ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఎవరన్నా ఈ మనకి ఎఫెక్ట్ అయ్యే పర్సన్స్ ఎవరన్నా ఉంటే రీహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళకి ఆశ్రయం కల్పించి భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా పెట్టడం జరిగింది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా ఐడెంటిఫై చేసి సుమారు మన జిల్లాలో ఉన్నటువంటి ఒక అరవై ఆరు మంది స్త్రీలను గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫిషర్మెన్స్ కూడా ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదనేసి కూడా వివరాలు ఇచ్చాము. అదేవిధంగా బోట్స్.